Hi friends, welcome back to R K Creations. ఈరోజు అయితే నేను ఒక mosquito net అయితే మీషోలో తీసుకున్నాను. ఇదైతే ప్యాకింగ్ ఇలా వచ్చేసింది. సో ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, సో దోమలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇదైతే మనకి యూజ్ అవుతుంది బాగా. ఇదైతే మనకి డబల్ బెడ్కి సెట్ అవుతుంది. ఇదైతే ప్యాకింగ్ ఇలా బాగా చేశారు. ఇది ప్యాకింగ్ ఓపెన్ చేయడంతో అలా పూర్తిగా ఓపెన్ అయిపోయింది, చూడొచ్చు మీరు. ఇదైతే చాలా పెద్దగా ఉంది, డబల్ బెడ్కి అయితే వస్తుంది. చూడొచ్చు, ఇది మొత్తం ఇలా అయితే ఉన్నది. ఇక్కడ అయితే ఒక జిప్ ఇచ్చేసాడు లోపలికి వెళ్ళడానికి, బయటికి రావడానికి. అయితే ఒక జిప్ పెట్టేసి మనం ఇది ఒక నెట్ని బెడ్ మీద పెట్టేసామనుకోండి, ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళినా సరే ఇదైతే యూజ్ అవుతుంది, వర్షాకాలం కాకుండా. ఇదైతే మళ్ళీ ఫోల్డ్ చేయాలని ట్రై చేశాను, బట్ అంత పర్ఫెక్ట్గా ఫోల్డ్ అవ్వలేదు. ఎంతైనా ఓపెన్ చేశాను కానీ మళ్ళీ ఫోల్డ్ చేయాలంటే కొంచెం రిస్కీ ప్రాసెస్సే ఉంది. సో ఏదో విధంగా అయితే కొంచెం ఫోల్డింగ్ అయితే చేశాను. ప్యాకింగ్లో వచ్చినంతగా అయితే ఫోల్డ్ చేయలేకపోయాను, బట్ ట్రై చేస్తే బాగా ఫోల్డ్ చేయొచ్చు. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి నెక్స్ట్ బాగా యూజ్ అవుతుంది. దోమల నుండి అయితే మనకి సేఫ్గా ఉంటుంది. ఇదైతే చాలా బాగుంది. సో జస్ట్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.